మీకు చాక్లెట్ కలర్ బార్డర్ అండి, చాలా classic colour, chocolate border with sky blue colour combination. So చాలా బాగుందండి. ఈ కలర్స్ మాత్రం మిస్ అవ్వద్దు మీరు. సో గద్వాల్ శారీస్ కొంచెం మీడియం ప్రైస్లో కావాలంటే ఈ శారీస్ బెస్ట్ ఆప్షన్ అవుతుందండి. ఎందుకంటే శారీస్ ప్యూర్ కాటన్ ప్రోడక్ట్, కాటన్ మాత్రమే ఉంటుంది. వీటిలో ఏమిటంటే స్మాల్ బార్డర్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి, Gadwal handloom cotton sarees, own manufacturing by Bhavana Handlooms. ఇవి భావన హ్యాండ్లూమ్ సొంత తయారీ, సొంత మగ్గాల మీద నేర్పించిన చీరలండి. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ రీజనబుల్ ప్రైస్ వస్తుంది. కలర్స్ కూడా మీకు మంచి కలర్స్ చూపిస్తున్నాను వీడియోలో. సో చాలామంది ఇప్పటికి అడుగుతూ ఉన్నారు గద్వాల్ శారీస్ మీరు వీడియో చేసి చాలా రోజులు అవుతుంది, మళ్ళీ వీడియో చూడండి అని. సో అందుకే కంప్లీట్గా గద్వాల్ శారీస్ కలెక్షన్ ఉంటుంది. అది కూడా ఎయిట్ డబల్ నైన్ ప్రైస్ నుంచి సెవెంటీన్ ఫిఫ్టీ వరకు టూ డిజైన్స్ చూపిస్తాను. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా Gadwal handloom cotton sarees. And ఈ శారీస్లో మీకు పైట చెంగు చూసినట్టయితే రిచ్ పళ్ళు ఉంటుంది. మీకు పైట చెంగే కాదండి, శారీలో కనిపించే ప్రతి జరీ కాంబినేషన్ హెచ్ఎఫ్ జరీ వస్తుంది. పైట చెంగు మాత్రం ఇలాగ బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ శారీ చూసుకుంటే శారీ అంతా కూడా మీకు చూడండి, బోర్డర్స్ ఏవైతే టూ బోర్డర్స్ కనిపిస్తున్నాయో శారీలో above and bottom borders, two borders కూడా సేమ్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. వీటిలో హైలైట్ ఏంటంటే మీకు శారీ బోర్డర్లో వచ్చే టెంపుల్ బోర్డర్, ఈ టెంపుల్ బోర్డర్ థ్రెడ్ వస్తుంది. ఇది మీకు స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుంది. గద్వాల్ శారీస్లో మీకు టెంపుల్ బోర్డర్ వస్తుంటే మంచి కాంబినేషన్ ఉంటుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా స్మాల్ బూటీస్తో మీకు చూడండి, శారీ అంతా జరీ బూటీస్, వీవెన్ బూటీస్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఈ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్ సొంత తయారీ అండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. సో గద్వాల్ శారీస్ అంటే బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజ్ ఈ sari five point five zero meters length ఉంటుంది. వీటి prices thousand seven fifty free shipping. And వీటిలో కలర్స్ చూపిస్తానండి. ఈ కలర్ మీకు ఇటుకరాయి colour combination, dark brick colour with borders మీకు చూడండి గ్రీన్ కలర్ బార్డర్, చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం. సో ఇలా వస్తుంది. సో ఎంత బాగుంది చూడండి. ఇవి హండ్రెడ్ కౌంట్ కాటన్స్ అండి. సో ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. ఎవరైతే హ్యాండ్లూమ్ శారీస్ కావాలంటున్నారో ఒకసారి చెక్ చేయండి. సో ఇలా వస్తుంది శారీ లుక్ అనేది. ఇలా ఈ వీడియోలో మీరు చూపిస్తున్న మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆ తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు.
అండ్ మళ్ళీ చెప్తున్నా అండి, మీకు క్వాలిటీ పరంగా మాత్రం sarees the best quality, best product మాత్రమే మీకు రీచ్ అవుతుంది. శారీలో మీకు రిచ్ పళ్ళు అండ్ ఏదైతే మీకు జరీ కాంబినేషన్ యూస్ చేస్తున్నామో శారీ అంతా జరీ కూడా హెచ్ఎఫ్ జరీ అండి. హెచ్ఎఫ్ జరీ అంటే the best quality అని చెప్పుకోవచ్చు జరీ మాత్రం. అండ్ శారీ చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ మాత్రం ఉండదు శారీ. ఇంత బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మేము సప్లై చేస్తామండి. ఇవే కాదు, మీకు చూపిస్తున్నవి బుటీ మోడల్స్ అండి. సో బుటీస్ వస్తున్నాయి శారీస్లో. మీకు చెక్స్ ప్యాటర్న్ కావాలన్నా మా దగ్గర ఉంటుంది. సో లేదు వన్ సైడ్ బోర్డర్ కావాలన్నా మా దగ్గర ఉంటుంది. జస్ట్ మీకు వీడియోలో ఒక మోడల్ చూపిస్తున్నాం, బట్ మా దగ్గర four to five different types of Gadwal sarees మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, models మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. మీరు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన handloom sarees YouTube channel subscribe చేసుకొని ఇందులో వచ్చే కలెక్షన్స్ చెక్ చేయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, sky blue border with sari ఏమో మీకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలాంటి కలర్స్ ఏనండి వీడియోలో చూపించేవి. కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు నచ్చితే శారీ వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ చూడండి, మీకు మెంతి పచ్చ కలర్ కాంబినేషన్ వచ్చింది. విత్ బార్డర్ ఏమో బార్డర్ వచ్చిన కలరే మీకు పళ్ళు వస్తుంది, అది కూడా డార్క్ మెరూన్ కాంబినేషన్లో. శారీ అంతా కూడా ఇలాగా ఓవరాల్ లుక్ చూడండి. మళ్ళీ చెప్తున్నాను, వీటికి బ్లౌజెస్ రావు. గద్వాల్ శారీస్ అంటే బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, ఎస్టర్డే మీకు one twenty count batik cotton sarees చూపించాము. సో మంచి రెస్పాన్స్ వచ్చింది. బాతిక్ డిజైన్స్ కూడా అవి వన్ ట్వంటీ కౌంట్ కాబట్టి ఎక్కువ మంది అడుగుతున్నారు. ఒకవేళ మీకు బాతిక్లో కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే బాతిక్ కలెక్షన్స్ ప్రజెంట్ ఉన్నవి మీకు పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే మీకు చాక్లెట్ కలర్ బార్డర్ అండి, చాలా classic colour, chocolate border with sky blue colour combination. So చాలా బాగుందండి. ఈ కలర్స్ మాత్రం మిస్ అవ్వద్దు. మీరు వీడియో చూస్తుంటే మాత్రం బార్డర్స్ మీకు బార్డర్ శారీ కలర్స్ చేంజ్ అవుతున్నాయి, బార్డర్స్ కూడా chocolates, sky blues, maroons, pink ఇలాగ డిఫరెంట్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. ఎందుకంటే ఇవి మన సొంత తయారీ కాబట్టి మీకు ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్స్ మేము చూపించగలుగుతున్నాం. మళ్ళీ చెప్తున్నా అండి, మిస్ అవ్వకండి. గద్వాల్ శారీసే కాదు, మా దగ్గర cotton all types of designs ఉంటుంది. మీకు గద్వాల్ అనేది మా తయారీలో the premium collection. So మంచి కలెక్షన్ మా దగ్గర తయారయ్యే శారీస్లో మాత్రం. అండ్ ఈ శారీకి మీకు చూడండి మొత్తం స్మాల్ బూటీస్ తోటి, so two side borders same borders తోటి మంచి ప్రీమియం క్వాలిటీ ఈ గద్వాల్ కాటన్ శారీ.
మీరు ఈ కలెక్షన్ అనేది యూట్యూబ్ నుంచి అయినా చెక్ చేయొచ్చండి మీరు వీడియో చూసినప్పుడు, లేదు వెబ్సైట్ ఉంటుంది మన website W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees like daily wear cottons నుంచి గద్వాల్ ప్రీమియం శారీస్ వరకు అన్ని రకాల చీరలు వెబ్సైట్లో ఉంటుంది. మీరు వెబ్సైట్ చెక్ చేసి క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ ద్వారా కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి. So green with orange colour ఎంత బాగుందో చూడండి, చాలా క్లాసిక్ కలర్ కాంబినేషన్. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. మీకు వీడియోలో క్లియర్గా అర్థం అవ్వాలని ప్రతి శారీ ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తున్నాను. ఇన్ కేస్ ఎనీ డౌట్స్ ఉన్నా మాకు వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. లైక్ చాలామంది మీడియం ప్రైస్లో ఎయిట్ డబల్ నైన్లో కూడా కావాలంటున్నారు కాబట్టి వీడియో ఎండింగ్లో మీకు ఎయిట్ డబల్ నైన్ మినీ గద్వాల్ కూడా చూపిస్తున్నాను. ఒకసారి వీడియో క్లియర్గా చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ చాలామంది శారీస్కి గంజి పెట్టాలా అంటే స్టార్చ్ పెట్టి మెయింటెనెన్స్ చేయాలని అడుగుతున్నారండి. ఇవే కాదండి, గద్వాల్ శారీస్ అనే కాదు, మీరు కాటన్ శారీస్లో ఏ మోడల్స్ తీసుకున్నా, ఏ ప్రైస్లో తీసుకున్నా, ఎంతవరకు తీసుకున్నా కాటన్ శారీ అంటే మాత్రం ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాలి. మెయింటెనెన్స్ చేస్తూ ఐరన్ చేస్తూ యూజ్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి. బట్ కంఫర్ట్ ఇన్ సమ్మర్ సిచ్యువేషన్స్లో మీకు బెస్ట్ కంఫర్ట్ ఉంటుంది. అండ్ Mana Handloom Sarees యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అందరూ కూడా కాటన్ శారీస్ని ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు. ఇది చాలా మంచిగా అనిపిస్తుంది. మేము కూడా ఎప్పుడూ కాటన్ ప్రోడక్ట్స్లోనే చూపిస్తాము. అందుకే సో if కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉన్నా కానీ Mana Handloom Sarees యూట్యూబ్ ఛానల్లో మీకు కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తాము. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చే కలెక్షన్స్ మీరు ఫాలో అవుతూ ఉండండి. The beautiful collections in cotton sarees మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And classical yellow and green border అండి. సో ఎంత బాగుందో చూడండి, శారీ మాత్రం చాలా బాగుంది. ఎల్లో కలర్ మంచి లుక్ వస్తుంది, ట్రెడిషనల్ వైబ్స్ వస్తుంది ఎవరు కట్టుకున్నా కానీ. సో ఎల్లో కలర్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ శారీ చెక్ చేయండి. సో ఈ శారీ మాత్రం ఇంత బాగుంది. అండ్ ఓన్లీ శారీసే కాదండి, మీకు జ్యువెలరీ కలెక్షన్స్ కూడా సో మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో శారీస్ మీదకి జ్యువెలరీ లైక్ జ్యువెలరీస్ అంటే మీకు neck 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 sets, necklace sets and ear rings and choker sets, bangles, ఇలాగా all types of designer jewelleries మీకు అవైలబుల్ ఉంటుంది ఆన్ మన వెబ్సైట్లో వెబ్సైట్లో ఉంటుంది. లేదా మాకు మెసేజ్ చేస్తే కలెక్షన్స్ అవి కూడా ఫొటోస్ పంపిస్తాము. శారీస్ మీదకి ఆ జ్యువెలరీ కలెక్షన్స్ కూడా మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది విత్ చాలా తక్కువ ప్రైస్లో ప్రెజెంట్ ఉంది. ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ combination grey colour. Grey colour చాలా రేర్గా వచ్చే కాంబినేషన్, ఎక్కువగా రాదు గద్వాల్ శారీస్లో. బట్ ఈ sari grey with sky blue colour combination వచ్చింది. అండ్ లుకింగ్ చూడండి ఎంత బాగుందో, ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు pink with blue colour combination, royal blue colour combination sari.
అండ్ ఈ శారీ లుక్ చూడండి. ప్రతి శారీ మీకు five point five zero meters length with చాలా లైట్ వెయిట్లో వస్తుంది. లుకింగ్ మాత్రం ఇలా ఉంటుంది. అండ్ చాలామంది వీడియో రిలీజ్ చేశాక అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి అండి, మాకు వీడియో చే చూడడానికి టైం సెట్ అవ్వట్లేదు, ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ అలా వస్తున్నాము, అయిపోతుంది అంటున్నారండి. సో మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు డైలీ ఫొటోస్ మేము పంపిస్తూ ఉంటాం గ్రూప్లో. రేపు వీడియో వస్తుందనగా ఈరోజే మీకు ఫొటోస్ పంపిస్తాము. జస్ట్ మీరు ఫొటోస్ చెక్ చేసి మీకు ఒకవేళ కలెక్షన్ ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో WhatsApp group link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, లేదా మాకు మెసేజ్ చేస్తే మీ గ్రూప్ లింక్ మీకు ఫార్వర్డ్ చేస్తాం. సో ఈ శారీ మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, సో ఈ కాంబినేషన్ కూడా చూడండి. క్లియర్గా ఫొటోస్లో చూడండి, మేము ఫొటోస్ పంపిస్తాం మీకు. డిజైన్ కానీ కలర్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ కలెక్షన్ అంతా కూడా భావన హ్యాండ్లూమ్స్లో విత్ రీజనబుల్ ప్రైస్లో మీరు చూస్తున్నారు. మన దగ్గర మీరు కాటన్ శారీస్ మాత్రం ఖచ్చితంగా చెప్పగలమండి, the best quality మాత్రం మీకు ప్రోడక్ట్ రీచ్ అవుతుంది. సో ఈ శారీస్లా కనిపిస్తూ వేరే శారీస్ మీకు ఉండొచ్చు, బట్ క్వాలిటీ మీకు the best output రావాలంటే మాత్రం మన కలెక్షన్స్ ఒకసారి చెక్ చేయండి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, ఇవి మన సొంత తయారీ అండి, సొంత మగ్గాల మీద నేర్పిస్తున్న చీరలు. క్వాలిటీ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా మీకు ఈ శారీస్ చూపిస్తున్నాము. అండ్ ఇంకొక classic colour dark orange with royal blue అండి, చాలా బాగుంది కాంబినేషన్. మీరు వీడియోలో చూస్తుంటే ఈ కలర్ రాలేదు, ఈ కలర్ వస్తే బాగుంటుంది అనుకోవడానికి లేదండి, ఎందుకంటే ప్రతి కలర్ మీకు అవైలబుల్ ఉంది మ్యాక్సిమం. ఎందుకంటే థర్టీ ప్లస్ శారీస్ మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ చాలామంది శారీస్ అయితే నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ ఈ వీడియోలో ఈ గద్వాల్ శారీస్లో like two side border Gadwal sarees and ఈ ప్రీమియం క్వాలిటీలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. So dark maroon colour with green బార్డర్లో వచ్చింది ఈ శారీ. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంది. ఈ saree price thousand fifty free shipping. వేరే డిజైన్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. సో గద్వాల్ శారీస్ కొంచెం మీడియం ప్రైస్లో కావాలంటే ఈ శారీస్ బెస్ట్ ఆప్షన్ అవుతుందండి. ఎందుకంటే sarees pure cotton product cotton మాత్రమే ఉంటుంది. వీటిలో ఏంటంటే స్మాల్ బార్డర్ వస్తుంది, two side border, small border with zari ఏమో మీకు ప్రీవియస్ చూపించిన sari H F zari the best quality. ఇవి ఫ్లోరా జరీతో వస్తుంది, క్వాలిటీ కొంచెం కాంప్రమైజ్ అవుతుంది. బట్ బట్ ఈ ప్రైస్లో ఎయిట్ డబల్ నైన్ మీకు ఫ్రీ షిప్పింగ్లో మాత్రం చాలా మంచి శారీ అని చెప్పుకోవచ్చు. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఇంకా వీటికి కూడా బ్లౌజ్ రాదండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. వేరే కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకొక కలర్, వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి. కలర్స్ ఇవి కూడా చాలా బాగుంటాయి. గ్రే కలర్ వచ్చింది ఈ కాంబినేషన్. అండ్ ఎవరైతే కొంచెం డైలీ వేర్కి కావాలనుకుంటున్నారో ఈ శారీస్ మంచి ఆప్షన్ అవుతుందండి. సో గద్వాల్ మీకు రీజనబుల్ ప్రైస్లో ఈ శారీ ఇలా వస్తుంది. మినీ గద్వాల్ శారీస్ ఇవి. ఇంకొక colour, so blue colour border with light biscuit colour combination వస్తుంది. అండ్ శారీ మాత్రం ఐదున్నర మీటర్లు విత్ లైట్ వెయిట్, చాలా తక్కువ వెయిట్ మాత్రం మీకు ఈ శారీ వస్తుంది.
లుక్ మాత్రం ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ అండి, సో బ్లూ కలర్ బార్డర్లో వచ్చింది. ఇవి కూడా మీకు ఫొటోస్ ఫార్వర్డ్ చేస్తామండి, మీరు ఫొటోస్ ఇవి కూడా చెక్ చేయొచ్చు. అండ్ ఈ ఈ కలర్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ డెలివరీస్ చాలామంది అడుగుతున్నారు, ఫాస్ట్ డెలివరీ కావాలి, ఫాస్ట్ షిప్పింగ్ కావాలని. మనం పంపించే ప్రతి శారీ షిప్పింగ్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందండి. ఫాస్ట్గా ఉన్న కొరియర్ ఆప్షన్సే మనం పంపిస్తాము. బట్ మీరు పంపించే మీరు ఆర్డర్ చేసే లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. పళ్ళు ఇలా, శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ లైట్ బిస్కెట్ కాంబినేషన్ వచ్చింది. వీటిలో కూడా ఇంకొన్ని వేరే కలర్స్ ఉన్నాయి, మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఆ కలర్స్ కూడా పంపిస్తాం, మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి eight double nine free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన mini Gadwal and premium handloom Gadwal cotton sarees two models మీకు నచ్చాయనుకుంటున్నాను. మిస్ కావద్దు, the best collection ఇక్కడ మీకు చూపించాను. Thanks for watching.